భార్య భర్తకు ఎడమవైపుగానే ఎందుకు ఉండాలి? పురుషుడు చేసే అన్ని కార్యాలలోనూ భార్య ఎడమ పక్కన ఉండాలని లేదు. కొన్ని ధార్మిక కార్యాలకు మాత్రమే ఈ పద్ధతి ఉంది. అభిషేక కార్యక్రమాలలో, ప్రయాణాలలో, పుణ్యస్నాన సమయాలలోనూ, దాన ధర్మాలు చేసే సమయంలోనూ భార్య భర్తకు ఎడమవైపున ఉండాలి. వివాహ సమయంలో, కన్యాదానం చేసేటప్పుడు, విగ్రహ ప్రతిష్ఠ, యజ్ఞయాగాల సమయాలలో భార్య భర్తకు కుడివైపున ఉండాలి అనేది శాస్త్ర నియమం. సృష్టికర్త తాను సృష్టి ప్రారంభం చేసేటప్పుడు తన కుడి భాగం నుండి పురుషుణ్ణి, ఎడమ భాగం నుండి స్త్రీని సృష్టించాడంట. అన్ని మతాలు కూడా సృష్టి విషయంలో ఒకే అభిప్రాయం కలిగి ఉండటం విశేషం. పురుషునికి ఎడమవైపుగా స్త్రీ ఉండాలని చెప్పటంలో ఒక సున్నితమైన రహస్యం దాగి ఉంది. పురుషునికి గుండె ఉండేది ఎడమవైపునే కదా. అర్ధాంగి అయిన స్త్రీని తన హృదయ భాగాన నిలుపుకోవాలని శాస్త్రం చెబుతోందన్నమాట. శ్రీ మహావిష్ణువు కూడా లక్ష్మీదేవిని తన ఎడమ భాగాన దాచుకున్నాడట. ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులు ఒకే రూపంగా ఒకరిలో ఒకరు లీనమై ఉంటారు కదా. పరమేశ్వరుని ఎడమ భాగమంతా పార్వతీదేవి లీనమై ఉంటుంది. మనిషి స్పందనకు, సాన్నిహిత్యానికి, జీవన వికాసానికి ఎడమ భాగం పనిచేస్తుంది. కాబట్టి స్త్రీని ఎడమవైపుగా ఉంచుకోవటం ఎంతో సముచితం. మానవుని కుడి ఎడమ భాగాలకు వ్యత్యాసం ఉంది. కుడి భాగంలోని అవయవాలన్నీ దృఢంగా, బలంగా, కష్టించటానికి అనుకూలంగా ఉంటాయి. ఎడమ భాగంలోని అవయవాలన్నీ కూడా సుకుమారంగాను, సహాయ స్థితి గలవిగాను ఉంటాయి. మనం తినే ఆహారం ఎక్కువగా నమిలి కష్టపడేది కుడివైపు దవడ దంతాలు మాత్రమే. ఇది మనకు తెలియకుండానే జరుగుతుంది. అందుకే పురుషుని ఎడమ భాగం స్త్రీ అంటుంది శాస్త్రం. భార్య భర్తకు ఎడమవైపుగానే అందుకే ఉండాలి.